రవిశంకర్ వెళ్ళ అనలిస్ట్ ఎంజి రావు గారు మనతో ఉన్నారు. ఎంజి రావు గారు నమస్తే. అగ్ని త్రీ ప్రయోగం గ్రాండ్ సక్సెస్ అయింది. ఇవాళ మోదీ ఆ, మలేషియా పర్యటనకు వెళుతూ ఉన్నారు. మోదీ మలేషియా పర్యటనకు ముందు ఇరాన్ అమెరికాల మధ్య ఉద్రిక్తతలు ఉన్న నేపథ్యంలో అది యుద్ధం దిశగా వెళుతోంది. ఈ సమయంలో అగ్ని త్రీ మిసైల్ ప్రయోగం వెనుక, అది ఆ సక్సెస్ అవడం వెనుక ఏంటి, భారత్ ఈ ప్రపంచానికి ఇచ్చే సిగ్నల్ ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు అగ్ని త్రీ మిసైల్ మన Wheeler Island, Abdul Kalam Wheeler Island, Odisha అంటే చాందీపూర్ ఏరియా నుంచి అది దూసుకెళ్ళింది. అది ప్రయోగం highly hundred percent hundred పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడం జరిగింది. దాని మాన్యూవరబిలిటీ, యాక్యురసీ, దాని అకౌస్టిక్స్, స్పీడు, రేంజ్, ఎవ్రీథింగ్ అది సక్సెస్ అయినట్టు తెలుస్తుంది అగ్ని త్రీ ప్రయోగం. ఈ అగ్ని త్రీ అనేది ఇంటర్ బాలిస్టిక్ అంటే intermediate range ballistic missile, I R B M అని పిలుస్తారు. ఇది మొత్తం యాభై టన్నుల బరువుతోటి ఉంటుంది. ఇందులో వారి హెడ్ ఒకటిన్నర టన్నుల వారి హెడ్ తోటి వెళ్తుంది అనమాట. ఇది ట్రెడిషనల్ సాంప్రదాయక బాంబు బాంబులు తీసుకెళ్లొచ్చు, అదేవిధంగా న్యూక్లియర్ బాంబులు కూడా తీసుకెళ్లొచ్చు. ఈ యొక్క అగ్ని త్రీ మిసైల్ ప్రత్యేకత ఏంటంటే ఇది బంకర్ బరస్ట్ బాంబు బాంబ్స్ ఉపయోగిస్తుంది, క్లస్టర్ బాంబ్స్ ఉపయోగిస్తుంది, తర్వాత మ్యునేషన్స్ ఉపయోగిస్తుంది. న్యూక్లియర్ బాంబులో one to two mega tons తో పాటు రెండు వందల కిలోటన్లు, చాలా స్ట్రాటజిక్ వెపన్స్ అంటారు, చిన్న చిన్న అణ్వాయుధాలను కూడా ఇది ప్రయోగించదలుచు అనమాట. ఇది చాలా మల్టీ పర్పస్ మిసైల్. ఇది ఇంటర్ బా ఇంటర్మీడియట్ బాలిస్టిక్ మిసైల్. దీని రేంజ్ ఏంటంటే మొత్తం మూడు వేల నుండి ఐదు వేల కిలోమీటర్ల ఉంటుందన్నమాట. అంటే మీడియం రేంజ్ బాలిస్టిక్ మిసైల్ ఇది. అగ్ని అంటే డిఆర్డిఓ, బీడిఎల్లో ఇవి తయారు చేసిన ఈ మిసైల్ ఏంటంటే అగ్ని ఫ్యామిలీ, అగ్ని ఫ్యామిలీకి సంబంధించిన అగ్ని ఫ్యామిలీలో మొత్తం భారతదేశం తయారు చేస్తున్న Agni family surface to air missiles ఇవి ప్రయోగిస్తారన్నమాట. అంటే సర్ఫేస్ టు సర్ఫేస్ ఈ మిసైల్స్ అనమాట. ఈ అందులో అగ్ని ప్రైమ్ అనేది ఒకటి ఉంటుందండి. Agni one two three four five six six వరకు భారతదేశం తయారు చేస్తుంది. అగ్ని సిక్స్ ఏంటంటే మొత్తం పన్నెండు వేల కిలోమీటర్ల రేంజ్ తోటి వెళ్తుంది అనమాట. అంటే భూమి మీద ఆల్మోస్ట్ ఏ పాయింట్ అయినా కొట్టేస్తాయి. ఈ అగ్ని వన్ ఏంటంటే ఏడు వందల కిలోమీటర్ల రేంజ్. అంటే చూసారా, ఏడు వందల నుంచి భూమి మీద ఏ పాయింట్ అని కొట్టే పన్నెండు వేల కిలోమీటర్ల వరకు ఈ రేంజ్లు ఉంటాయి అనమాట, వేరే వేరే రేంజ్లు. ఇది ఇంటర్మీడియట్ రేంజ్. ఈ మిసైల్ ఏంటంటే రెండు వేల ఆరులో మొట్టమొదటిగా ఇది ప్రయోగించడం జరిగింది. అప్పటి నుంచి డజన్ల కొద్ది టైంలో ప్రయోగించి ఇండియా యొక్క స్ట్రాటజిక్ ఫోర్స్ కమాండ్ ఆధ్వర్యంలో దీన్ని తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ భారత్ అమ్ముల పొదిలోకి వెళ్ళిపోయింది. అయినప్పటికీ ఇది వివిధ వాతావరణ పరిస్థితుల్లో, వివిధ కాలాల్లో ఇంకా అప్డేట్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రయోగాలు చేస్తూ ఉంటారన్నమాట. అందులో భాగంగానే ఇది ప్రయోగించబడింది. కానీ ఇప్పుడు ఈ రోజు అంటే ఇప్పటికిప్పుడు భారతదేశం అగ్ని సిక్స్ ప్రయోగం వెనకాల చాలా పెద్ద మెసేజ్ ఒకటి ఉందన్నమాట అంతర్జాతీయంగా. అదేంటి, అక్కడ ఇరాన్ అమెరికా వారు పొంచుంది, ఎక్కడికక్కడ అలజడి ఉంది, పాకిస్తాన్లో అంతర్యుద్ధ పరిస్థితులు ఉంది, పాక్ ఆఫ్ఘాన్ యుద్ధం మధ్య ఎప్పుడైనా రావచ్చు, పాక్తో మనకి ఏ క్షణమైన యుద్ధం రావచ్చు, బంగ్లాదేశ్లో ఎన్నికలు అది విర్రవీగుతుంది, చైనా కుయుక్తులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదొకటి. తర్వాత ట్రంప్ కూడా వేరేగా ఉన్నారు. తర్వాత సౌత్ ఈస్ట్ ఏషియా, భారత ప్రధాని ఈరోజు మలేషియా పర్యటనకి కొన్ని గంటల ముందు అగ్ని త్రీ ప్రయోగించబడింది. దీని వెనకాల చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఉందండి. అంటే ఏంటంటే ఒక మిసైల్ని సరైన సమయంలోనే ప్రయోగిస్తారు. చూడండి, అగ్ని సిక్స్త్ ప్రయోగించాలి భారతదేశం, అదేవిధంగా సూర్య ఖండాంతర క్షిపణిని ప్రయోగించాలి. కానీ అవి తయారున్న భారతదేశం వాటిని పోస్ట్ పోన్ చేస్తుంది. ఎందుకంటే అమెరికాతో ట్రేడ్ డీల్ ఉంది, యూరోపియన్ యూనియన్తో ట్రేడ్ డీల్ ఉంది. ఇప్పుడు అగ్ని సిక్స్ అదేవిధంగా సూర్య మిసైల్ అనేవి ఆ దేశాలను కొట్టగలిగింది. కాబట్టి అగ్ని సిక్స్ సూర్య మిసైల్ని మనం ప్రయోగించి టెస్ట్ చేసి చూస్తే ఆ దేశాలకు కోపం వస్తుంది. ఇప్పుడు ట్రేడ్ డీల్ అయ్యే వరకు వాటిని పక్కన పెట్టాం, అదేం తప్పేం లేదు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, యుద్ధం వచ్చినప్పుడు యుద్ధం ప్రిపరేషన్, కావాల్సినప్పుడు ఉత్తిగా జబ్బలాట్లు పెట్టుకోవాల్సిన సమయం ఒకటి ఉంటుంది అనమాట. అందుకే ఆ రెండింటిని మనం పోస్ట్ పోన్ చేస్తున్నాం. అంటే అగ్ని త్రీ ఈ రోజు ప్రయోగించడం వెనకాల ఏముంది అంటే చాలా పెద్ద మెసేజ్ ఉంది. ముఖ్యంగా చైనాకి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి స్ట్రాంగ్ మెసేజ్ మోడీ గారు పంపుతున్నారు. ఈ రోజు మలేషియా పర్యటనకు వెళ్తున్నారు. మలేషియా అనేది ఆసియాన్లో పది దేశాల ఆసియా కూటంలో చాలా కీలకమైన దేశం. తర్వాత నా ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్లో అది ఒక ప్రముఖమైన దేశం అనమాట. అది సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉంటుంది. యాక్ట్ ఈస్ట్ పాలసీ అని భారతదేశం అమలుపరుస్తుంది. కాబట్టి మలేషియా మలక్కా స్ట్రైట్కి సమీపంలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఈ మలక్కా స్ట్రైట్ ద్వారానే ప్రపంచంలో అరవై శాతం వాణిజ్యం జరుగుతూ ఉంటుంది. అక్కడ చైనా ఎనభై శాతం ఆయిల్ ఇంపోర్ట్స్ అక్కడి నుంచే వెళ్తుంది. ఈ మలక్కా స్ట్రైట్కి సంబంధించిన సెక్యూరిటీ ప్యాక్ట్ అనేది ఒకటి కుదరబోతుంది, ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మలక్కా స్ట్రైట్ ని నాలుగు దేశాల కూటమి రక్షిస్తూ ఉంటుంది, పెట్రోలింగ్ చేస్తుంది. అందులో మలేషియా, ఇండోనేషియా, సింగపూర్, థాయిలాండ్, ఈ నాలుగు దేశాలు అక్కడ ఉన్నాయి మలక్కా స్ట్రైట్ దగ్గర. ఇండియా కూడా అండమాన్ కమాండ్ ఒకటి ఏర్పాటు చేస్తుందండి నికోబార్ దీవుల దగ్గర. కాబట్టి మలక్కా స్ట్రైట్ అనేది ఇండియాకి చాలా కీలకం. మలక్కా స్ట్రైట్ ని కంట్రోల్ చేయకపోతే చైనాని ఇండియన్ ఓషన్ లో మనం కంట్రోల్ చేయలేం, అమెరికాని కంట్రోల్ చేయలేం. కాబట్టి ఈ South East Asian nations, ASEAN దేశాలన్నీ చైనా రైజ్కి భయపడిపోతున్నాయి అనమాట. అంటే భారతదేశం ఈరోజు అగ్ని త్రీ ప్రయోగించి ఆ దేశాల యొక్క కాన్ఫిడెన్స్, మేము చైనాని నేను ఎదుర్కోగలను, మీరు భయపడకండి, ఇదిగో నేనున్నాను, మీరు ఏదైనా ఇండియాతో సంబంధాలు పెట్టుకోండి అని చెప్పడం అనమాట. ఎందుకంటే చైనా అంటే భయం ఉంది, చైనాతో ట్రేడ్ మీద, చైనా ట్రేడ్ మీద ఆధారపడి ఉన్నాయి, చైనా అంటే భయంకరమైన ఫోర్స్ అనమాట. కాబట్టి చైనాని తట్టుకునే శక్తి భారతదేశమే. చైనాని కమ్యూనిస్టు చైనాని తట్టుకునే శక్తి ప్రజాస్వామ్య భారతదేశానికి సొంతం అంటూ ఒక మెసేజ్ ఇవ్వడానికి మోడీ మలేషియా పర్యటనకు ముందు ఇది చేయడం జరిగింది. తర్వాత చైనా కూడా ఇండియన్ ఓషన్లో అది షిప్లు పంపించడం ఇవన్నీ మానలేదు. దానికి కూడా ఇది ఒక శక్తివంతమైన ఒక ఒక వార్నింగ్ అనమాట ఎవరికి, చైనాకి. తర్వాత పాకిస్తాన్ ఇప్పుడు అసీం మునీర్ ఏ రోజు దాడి ఏ రోజు దాడి అంటున్నారు. ఇది బంకర్ బర్స్ట్ బాంబ్ అనమాట. ఈసారి మనం ఎయిర్ స్ట్రైకులు చేసి ఈ రఫేల్స్ వీటిని పంపి ఆ టెర్రరిస్ట్ క్యాంపులు కొట్టనవసరం లేదండి. ఈ అగ్ని త్రీ ద్వారా ఏడు మూడు వేల ఐదు వేలు అంటే మొత్తం చైనా బీజింగ్ వరకు ఆల్మోస్ట్ చైనా ఈ సౌత్ ఈస్ట్ చైనా వరకు ప్రయోగించవచ్చు. కాంటానీ ప్రావిన్సెస్, జింజియాంగ్ ప్రావిన్సెస్, టిబెట్లో ఉన్న ఎయిర్ బేస్ల మీదకి ఈ మిసైల్ వేయొచ్చు. తర్వాత ఈ పాకిస్తాన్ మొత్తం దీని రేంజ్ లోకి వస్తుందన్నమాట. కాబట్టి ఈ మిసైల్ ఒక్కటే పాకిస్తాన్కి సరిపోతుంది, ఎటువంటిదైనా సరిపోతుంది. రెండోది ఈ మిసైల్ స్పీడ్ కూడా ట్వంటీ ఫోర్ మ్యాక్ తోటి వెళ్తుందండి. అంటే ట్వంటీ ఫోర్ మ్యాక్ అంటే ఆల్మోస్ట్ ఇరవై ఏడు వేల కిలోమీటర్లు వెళ్తుంది గంటకి. దీన్ని ఆపడం ఏ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా పనిచేయదు. Even United States of America, రష్యాలు కూడా ఈ మిసైల్ను అడ్డుకోవడం అసంభవం అనమాట. అంత స్పీడ్ తోటి వెళ్తుందండి. యాభై టన్నులు ఒకటన్న అందులో ఒకటిన్నర టన్నులు పేలోడే ఉంటుంది, అంటే బాంబులే ఉంటాయి అనమాట. అంతటి శక్తివంతమైన మిసైల్ భారతదేశం తరిగింది, తయారు చేసింది. వీటిని రైలు, రోడ్ల ద్వారా, రోడ్డుల్లో ఉన్న ట్రా ట్రక్కుల ద్వారా కూడా ప్రయోగించవచ్చు, సైలోస్ నుంచి ప్రయోగించవచ్చు. సాలిడ్ ఫ్యూయల్ అంటే ఎక్కడికైనా ఈజీగా తరలించవచ్చు. సాలిడ్ ఫ్యూయల్ అంటే ద్రవం కాదు, అంటే అంత శక్తి, ప్రపంచంలో అతి శక్తివంతమైన బాలిస్టిక్ మిసైల్ అగ్ని త్రీ ఉంది. ఈ అగ్ని ఫ్యామిలీ సింపుల్గా చెప్పాలంటే ఈ అగ్ని ఫ్యామిలీలో ఉన్న అగ్ని వన్ నుంచి అగ్ని సిక్స్, అగ్ని ప్రైమ్, ఈ ఏడు మిసైల్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరాగాంధీ టైంలో ఆ అబ్దుల్ కలాం ఆధ్వర్యంలో integrated guided missile development programme I G M D P ఒకటి మొదలు పెట్టారన్నమాట. దాంట్లో భాగమే ఇది మొట్టమొదటి ప్రయోగం రెండు వేల ఆరులో. అప్పటి నుండి ఇప్పటి వరకు అగ్ని సిక్స్ వరకు మనం తయారు చేయడం జరిగింది. అగ్ని ఫైవ్ వరకు ఇప్పటి వరకు ప్రయోగించారు. అగ్ని సిక్స్త్ పెండింగ్ అనమాట. సో అగ్ని అనేది భారతదేశాన్ని ఒక శక్తివంతమైన మిసైల్ ఫోర్స్ గా తయారు చేసింది అనమాట. అంతటి శక్తివంతం. దీన్ని బీడీఎల్లో, డిఆర్డిఓ, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఇంకా ఎన్నో వీటితో పాటు ఎన్నెన్నో కొన్ని వందలాది భారత defence, private, public sector undertakings ఈ ప్రయోగంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయన్నమాట. ఒక అద్భుతం ఇది. ప్రపంచంలో అతి శక్తివంతమైన మిసైల్స్ లో అగ్ని ఫ్యామిలీ ఒకటండి. ఇప్పుడు అగ్ని త్రీ, ఇప్పుడు ఇంకా అగ్ని సిక్స్త్ ఒకటి ప్రయోగంలో ప్రయోగానికి సిద్ధంగా ఉంది. సూర్య సిద్ధంగా ఉంది. కానీ India you India U S trade deal కి పరిస్థితిని బట్టి కాస్త పోస్ట్ పోన్ చేశారు. వచ్చే న్యూస్ భారతదేశాన్ని ప్రపంచ గ్లోబల్ పవర్ అంటే మిలిటరీ ఫోర్స్ లో భూమి మీద ఏ పాయింట్ నైనా కొట్టగలిగే క్షిపణి అగ్ని సిక్స్త్, సూర్య, వీటి కోసం ఇండియా వెయిట్ చేస్తుంది.